విజయవాడ సిటీలో అండి ఒక మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఒక G+3 building అయితే సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆప్షన్లో మీరు చూడొచ్చు, బిల్డింగ్ ఇదేనండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మురళీనగర్ అండి. మనకి విజయవాడలో అయితే వస్తుందన్నమాట. మురళీనగర్లో G+3 building మంచి రెంట్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉందండి ఈ బిల్డింగ్కి. మీరు చూడొచ్చు, 175 గజాలు ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఉంది. చుట్టూ హౌసెస్ ఉన్నాయి చూడొచ్చు. సో ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి 96,26,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకు ఆప్షన్ అనేది ఎక్కడి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. 175 గజాలు ఈస్ట్ ఫేసింగ్, 33 ఫీట్ రోడ్ అయితే ఉంటుందన్నమాట ఇంటి ముందు. సో ఇంకా ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆప్షన్ అండి. లాస్ట్ డేట్ వచ్చేసి అక్టోబర్ 25 అండి. మనకి 27వ తారీఖు అయితే ఆప్షన్ జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.